హాయ్ హలో అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to YVD Puvvala. Marriage video post చేయక్క అనేసి అడిగారు కదా, ఇగోండి marriage video అయితే ఈ రోజు వచ్చేసింది. ఇప్పటి వరకు చూసిన వీడియో అన్నిటికంటే కొంచెం పెద్దది ఇది, ఎందుకంటే 1 అవర్ వీడియో ఇది. అలాగే ఎడిట్ చేస్తే 15-14 మినిట్స్ వరకు ఎడిట్ చేసాను అలా కట్ చేసుకొని. ఇంకెక్కువైనా సరే ఇంకా బాగోదు, బోర్ కొట్టద్దు అనేసి ఇంకా అంతకంటే తగ్గించలేకపోయాను. ఎందుకంటే ఇది marriage video, ఊరేగింపు, ఇంకా అమ్మాళ్ళ ఇంటి దగ్గర reception, ఇదంతా కలిపి నేను ఒక వీడియో లాగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో చాలా బాగుంటది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే చిన్న లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే మనం ఏ శుభకార్యం స్టార్ట్ చేసినా ముందు విఘ్నేశ్వరుడు పూజ చేయాలి కదా. ఇంకా పెళ్లి కూతురు అయితే పూజ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మన తమ్ముడు పెళ్లి కొడుకు విఘ్నేశ్వరుడు పూజ చేస్తున్నాడు. ఎందుకంటే అప్పుడే ఇద్దరు మొఖాలు చూసుకోకూడదు, పక్క పక్కన కూర్చోకూడదు, కాలు కడుగు కన్యాదానం కూడా ఉంది. అందువల్ల పెళ్లికి ముందు reception లాంటిది గట్రా ఏం లేదు, ఎందుకంటే కొంచెం వేగంగా ముహూర్తం అనమాట. అందుకోసమనే reception క్యాన్సిల్ చేస్తాము. ఇంకా పెళ్లి ముహూర్తం వచ్చి 9 కి అనమాట. ఇంకా రెడీ అవడానికి గట్రా టైం ఉండదు అనేసి అందువల్ల క్యాన్సిల్ చేస్తాము. ఇంక ఈ పూజ ఒక 1 అవర్ లో చేశారు. ఇంకా అవన్నీ పెట్టుకుని అంటే ఇంకా ముహూర్తం గట్టా మిస్ అయిపోతుందేమో అనేసి అవన్నీ ముందే క్యాన్సిల్ చేస్తాం అనమాట. reception లాంటిది reception అయితే ఉంది, కాకపోతే ఇక్కడ కాదు, అమ్మాళ్ళ ఇంటి దగ్గర పెట్టాం అనమాట. ఇంకా లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. మా తమ్ముడిది నాది ఫేస్ ఒకేలాగా ఉంటదని అంటారు చాలా మంది, కాకపోతే నాకు ఎప్పుడు అలా అనిపించదు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కాలు కడుగు కన్యాదానం చేస్తున్నారు. ఈ కాలు కడుగు కన్యాదానం చేసే వరకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసుకోకూడదు. ఇంకా అందుకోసమని టవల్ అడ్డు పెట్టేశారు మధ్యలో. ఈ కన్యాదానం చేసినవన్నీ కూడా ఇంకా ఆడపిల్లకే వస్తాయి. ఇంక ఇగోండి కొబ్బరి బొండాలు, అరటి పళ్ళ గెల, ఇంకేటేటో ఇచ్చారు చాలా.
నవ్వుతూ చూడండి.
మా తమ్ముడు టైం అలా కౌంట్ చేసుకుంటున్నాడు పాపం. అక్క 10 మినిట్స్ ఉంది, 5 మినిట్స్ ఉంది, 2 మినిట్స్ ఉంది ఇంకా అనేసి, ఇంకా నా బ్యాచిలర్ లైఫ్ అయిపోయింది అనేసి అని అంటున్నాడు నాతోని. ఎవరికైనా ముందు వెనకలోనే marriage అవ్వాల్సిందే, అమ్మాయికైనా అబ్బాయికైనా. ఈ జీలకర్ర బెల్లం పెట్టిన గడియల్లోనే కళ్ళలోని కళ్ళు పెట్టుకుని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూసుకోవాలి, ఇంకెటువైపు చూడకూడదు. ఆ టైం మంచిదంట అలా చూసుకుంటే. ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న ఉంటే యూజ్ అవుతుందేమో అనేసి చెప్తున్నా. ఆ టైంలో ఫోటోలు పోజులు ఇవ్వకుండా ఇలా చూసుకుంటే చాలా మంచిదంట పంతులు గారు చెప్తున్నారు. ఇంకా మా ఆయన వేరే పని మీద బయటకు వెళ్తున్నారు. ఇంకా ఫోటో కూడా తనకు కనిపించడని ముందు తీసుకున్నాం అనమాట మేమే ఫోటో. పెళ్లి కూతురు ఊరు సైడ్ అలా ఉంటది ఏంటో మరి తెలియదు కానీ జీలకర్ర బెల్లం పెట్టేశాక చాలా సేపు అలా వదిలేశారు తాళి కట్టకంట ఫోటోలు తీసుకోండి అనేసి. ఇంకా మా సైడ్ అయితే అలా కాదు, వెంట వెంటనే అన్ని అయిపోతాయి. ఇంకా అందుకోసం అనమాట ఇలా ఫోటోలు తీసుకుంటున్నాం అందరం. ఇలా జీలకర్ర బెల్లం పెట్టేశాక పెళ్లి కూతురు వెళ్ళి మళ్ళీ చీర కూడా చేంజ్ చేసుకొని వచ్చింది. మా సైడ్ అయితే ఇటువంటివి ఏమి ఉండదు.
పెళ్లిలో కూర్చున్న నుండి ఇంకా లెగిసే వరకు ఒకే చీర అనమాట. ఇంకా కాలు కడుగు కన్యాదానం దాంతోనే ఇంకా తర్వాత పెళ్లి అన్ని. ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలా సాంప్రదాయం ఉంటది. ఇంకా వాళ్ళ సైడ్ అలా అన్నమాట, మా సైడ్ మాత్రం ఇంకా డిఫరెంట్. తర్వాత ఇప్పుడు గౌరీదేవి పూజ చేపిస్తున్నారు. అసలు ఈ పంతులు గారు చదివిన ప్రతి మంత్రానికి అర్థం చెప్తున్నారు, భలే అనిపించింది నాకు.
ఆవరణ గౌరీ దేవతాయై నమో శరణ్యే త్ర్యంబకే ఏ గౌరీ నమః. కళ్ళకద్దుకోండి. మంగళ భజంత్రులు వాయించండి.
ఇప్పుడు తాళి కట్టే సమయం వచ్చేసింది. ఇప్పటి వరకు పూజ చేసిన తాళి తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు. దీన్నంట ప్రతి ఒక్కళ్ళ ముత్తైదు మెడలో వేసి తీసుకొని రమ్మంటున్నారు. ఈ పీపలు డప్పుల సౌండ్కి పంతులు గారు చెప్పిన ఏం వినిపించట్లేదు, చెవులోకి వచ్చి చెప్తాండ్రు పాపము. ఎంతమంది అయితే పెళ్లి దగ్గర ముత్తైదువులు ఉంటారో వాళ్ళందరికీ ఇలా మెడలోనే తాళి మోపేసిన తర్వాతే ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళి కడతారు.
ఏంటి బాబా గారు కొంచెం వెనక్కి జరగండి సార్. ఎలాగోండి. స్మైల్ స్మైల్, చేయి కొంచెం పైకి లేపండి.
పెళ్లి కూతురు కాలు మొక్కితే నేను ఏమని ఆశీర్వదించాలని అడుగుతాడు మా తమ్ముడు అటువంటి వాడు. పెళ్లి కొడుకు 3 మూడులు వేసి తాళి కట్టేశాడు కదా, ఇంకా నేను ఇప్పుడు 3 మూడులు వేయాలి పెళ్లి కూతురికి. పెళ్లి కొడుకు 3 శతమానాలు 3 సార్లు 3 మూడులు వేసి తాళి కడతాడు కదా, ఇంకా 4వ శతమానం కూడా ఉంది. ఇంకా అందుకోసం 4 సార్లు కట్టకూడదు అనేసి నాకు ఇచ్చేసారనమాట కట్టమని ఆ తాళి, అందుకోసం నేను కడుతున్నాను. ఫస్ట్ అయితే పంతులు గారు తాళి కట్టడానికి పిలిచినప్పుడు నాకు కూడా కొంచెం విచిత్రంలాగా అనిపించింది, నన్ను ఎందుకు తాళి కట్టమంటున్నారు అనేసి. తర్వాత చెప్పారు ఇలా అనేసి, అందుకోసం అనమాట తాళి నేను కట్టాను. మళ్ళీ పిలుస్తున్నారు పంతులు గారు, ఎందుకంటే పట్టీలు మట్లు ఇంకా మనమే పెట్టాలన్నమాట పెళ్లి కూతురికి.
ఈ ఫోటోగ్రాఫర్ అని అయితే అసలు తల తిప్పనిస్తుండే కాదు, ఇలా తిరిగేసరికి ఫోటోగ్రాఫ్ చూడండి అనేసి అని అంటున్నారు. ఇంకా మట్లు పెట్టడం అయిపోయింది, ఇంకా పట్టీలు ఇప్పుడు పెట్టాలి. ఒక్క దగ్గర కూడా స్మైల్ ఇవ్వకుండా ఉన్న ఫోటోలు ఎవరు ఉండవు, అందరూ పళ్ళేసి పెట్టుకున్న ఫోటోలే ఉంటాయి. ఎందుకంటే మీరు నవ్వకంటూ ఉన్నా సరే అతను మాత్రం నవ్వండి నవ్వండి ఫోటో తీసిన దూరాలు అనేవారు. ఇంకా శతమానాలన్నీ కట్టేసిన తర్వాత ఇంకా గోల్డ్ తాడికి చిన్న పసుపు తాడు అటాచ్ చేసి ఇంకా అప్పుడే వేస్తాను. వేస్తాను మరుక్షణమే వచ్చేసాను నేను ఇంటికి. ఇంకా నేననే కాదు, ఇంకా అందరం కలిసి నైటే వచ్చేసాము. ఎందుకంటే మరుసటి రోజు యానాలు ఇంకా ఫంక్షన్ ఉంది అమ్మాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అది కూడా ఆ రోజు reception కూడాను, ఇంకా పెళ్లి దగ్గర జరగలేదు అనేసి ఇంకా అమ్మలూరులో పెట్టాం reception. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేసరికి ఆ పనులన్నీ అరేంజ్మెంట్ చేయాలి కదా అనేసి ఆ నైటే వచ్చేసాం అందరం కలిసి. వాళ్ళేమో ఇలా మార్నింగ్ 9కి అలా వచ్చారు. వచ్చి ఊరు ఎంట్రన్స్ లో దిగి సాగుతారనమాట. ఇంకా అక్కడికి వాళ్ళు తీసుకురావడానికి అనేసి దిష్టి తీయడానికి ఇంకా అన్ని పట్టుకొని వెళ్తాము అక్కడికి. ఇంకా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు దిష్టి తీయడానికి ఇంటి దగ్గర ఏవేవో చేసి పట్టుకొని వెళ్తారు. నాకు అంతగా తెలియదు అవి ఏంటని సంగతి. ఇంకా వాటితో అగండి మా మేనత్త ఇంకా దిష్టి అయితే తీస్తుంది వాళ్ళిద్దరికి. ఇంకెక్కడి నుంచి వీడియో చూసిన వాళ్ళందరికీ చిన్న విజ్ఞప్తి, జడుసుకోకండి మా డ్యాన్స్లు గట్రా చూసి. దీన్ని డ్యాన్స్ గట్రా అనరులేండి, పెళ్లి కదా, అది కూడా తమ్ముడు పెళ్లి కదా, కొంచెం అలికిరి చెయ్యాలనేసి డ్యాన్స్ అని పేరు పెట్టి ఇలా కాలు చేతులు ఊపుతాను అందరం. ఇంక మా మేనత్త ఉంది, మా అమ్మ నిన్ను ఇంకా కోడలు ఇద్దరిని కలిపి చేయమంటుంది. ఇప్పుడు ఒక స్టెప్ దించుతాను చూడండి. చిన్నప్పుడు అందరం కలిసి పంటలు వేసుకుందాం, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళేనే అనేసి అనే ఆట ఉంటది చూసారా, అలాంటిది అనమాట. అందరం చేతులు పట్టుకుని ఇలా గెంతడమే. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని యాక్చువల్ గా కారు మీద ఎక్కి తీసుకుని వెళ్తాము. కాకపోతే ఇంకా ఊరు ఎంట్రన్స్ నుండి మా ఇల్లుకి కొంచెం దూరమే, ఇంకా ఊరు మొత్తం తిప్పట్లేదు అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోవటమే, ఎందుకంటే reception అదే టైంకి ఉంది. ఎక్కడైనా కాక గొడవ పడతాను అనేసి అనుకోకండి, ఇది ఒక స్టెప్ అనమాట. నువ్వు చెయ్యంతే నువ్వు చెయ్యని తోసుకోవడమే. అక్కడ చేసింది ఎవరు చేయరు, ఇలా తోసుకోవడం. ఇవన్నీ వరల్డ్ రికార్డ్ స్టెప్ లో కాపీ కొట్టకండి మీరు గట్ట.
ఇక్కడ మళ్ళీ దించే పంట వేసుకున్న స్టెప్. ఇక్కడ మా పిన్ని, వదిన, చెల్లి, పెళ్లి కూతురు, నేను కలిసి. ఎన్నడూ ఎక్కనోళ్ళం గుర్రం ఎక్కితే ఇలాగే ఉంటది. మరి ఎప్పుడైనా ఒక కాలు చెయ్యి కదిపిస్తే ఒక డాన్స్ లాంటిది చేస్తే వచ్చినేమో అవసరానికి. ఇప్పుడు అనగానే డాన్స్ రావాలనేసి అంటే ఎలాగొస్తుంది చెప్పండి. ఈ వీడియోలు చూస్తుంటే ఒక కామెడీ కనిపిస్తుంది. ఇంకా పోస్ట్ చేయకూడదనేసి అనుకున్నాను, కానీ ఎప్పటికైనా గుర్తింపుగా ఉంటది కదా అనేసి అన్నట్టుగా పోస్ట్ చేస్తున్నాను. మా చెల్లి ఒక్కరిదాయి ఫస్ట్ నుంచి అసలు ఆగకుండా చేస్తుంది. వచ్చి రానట్టుగా ఏదోలా చేస్తుంటే కదా వస్తుంది. అదే పాట చేస్తుందో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మేము ఏ పాట డాన్స్ చేస్తాం అనేది పెడదాం అనిపిస్తుంది, కానీ కాపీ రైట్స్ ఒకటి వీడియో పైన వేసేస్తుంటారు. ఎండ అయితే ఆ రోజు ఊరేగించినప్పుడు సమ్మర్ లోనైనా అంత ఎక్కదేమో ఎండ, అంతలా కాసింది. ఏమైతే అది అవుతుంది. ఇంకా వీడియోలో మేము ఏ సాంగ్స్ చేస్తాను అనేసి అనేది చిన్న చిన్న యాడ్ చేయాలనేసి ఉంది. మన పెళ్లిలో మనమే హడావిడి చేయకపోతే ఇంక ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారు చెప్పండి. అందుకోసమనే ఏదో వచ్చి రానట్టుగా చేస్తున్నాం మేము డాన్స్. డాన్స్ అని పేరు పెట్టనులేండి, ఏదో చెయ్యిలు కాలు కదుపుతున్నాం. బాయ్స్ అయితే దుమ్ము దులిపేస్తారు డాన్స్. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్, వాడు ఎక్కడ జాబ్ చేస్తున్నాడో అక్కడ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. పాపం మీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూస్తుంటే నాకు బాధ అనిపించింది. తర్వాత కారు ఎక్కిపోతాం అనేసి అన్నారు, నేనే ఎక్కనివ్వలేదు, దగ్గరే కదా మళ్ళీ ఈ సరదా ఇంకెప్పుడు వస్తుంది అనేసి నడిపించి తీసుకొచ్చాము, ఇల్లు దగ్గరే కదా అనేసి. వెనక్కి ఖాళీ కారు వస్తుంది, వీళ్ళిద్దరు నడిచి తీసుకొస్తున్నాం అనమాట మేము. అసలు ఎండ అయితే బీభత్సంగా ఎక్కింది ఆ రోజు అయితే, వర్షాకాలం లాగా అనిపించలేదు. నేనెందుకు ఖాళీ ఉండిపోలేడు, మా ఆయన కూడా వచ్చేసారు మాతో పాటు ఒక స్టెప్ వేయడానికి. మా వారికి ఏదో వచ్చి అనేసుకోకండి, తను కూడా నాకు దగ్గర అతనే, తనకు రాదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఏకుతారు మా డాన్స్ చూసి. ఇంకా మాతో అయిపోయింది డాన్స్. ఇంకా ఇప్పుడు మా తమ్ముడితో చేస్తున్నారు తను. ఇంకా ఇంటి దగ్గరలోకి వచ్చేసినప్పుడు మా ఆయన వచ్చారనమాట. ఏదో వచ్చి రానట్టుగా రెండు స్టెప్లు వేసి వెళ్ళిపోయారు తను. ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఫ్యామిలీ పార్టీ అనేసి అంటారు కదా, ఇప్పుడు అందరం కలిసి చేస్తున్నాము. ఇంకా ఈ డాన్స్ లో అయితే మా అమ్మ మా నాన్నని కూడా లాగిస్తారు డాన్స్ చేయమని, మా తమ్ముడు ఫ్రెండ్స్. ఇంకా వచ్చిన చుట్టాలు ఈ ఊర్లో ఉన్న అంతమంది ఒకేసారి డాన్స్ చేసాం. అక్కడ ప్లేస్ కూడా లేదు, ఏదో వచ్చి రానట్టు గెంతేసాం అనమాట. ఇంకా మా తమ్ముడైతే వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ వచ్చారు, ఇంకా వాళ్ళతో వాడు బిజీగా ఉన్నాడు డాన్స్ చేయడంలో, ఇంకా రావట్లేదు. ఇంకా ఫ్రెండ్స్ గట్టా ఇంకా ఆగట్లేదు అనమాట. ఇంకా భోజనాలకు టైం అయిపోతుంది అనేసి ఇంకా ఆపించేస్తాము, reception కూడా టైం అయిపోతుంది అనేసి. ఊరు మొత్తం తిప్పలేదు ఈ reception ఉందనేసి, లేకపోతే ఊరు మొత్తం తిప్పితే ఇంకా బీభత్సంగా అయిపోతారు అనమాట ఈ డాన్స్ లో. అసలు ఆ డీజే అయితే కదలలేవరు, అంతలాగా అనమాట చేస్తారు అందరూ. ఇంకా ఫైనల్ గా పెళ్లి కూతురు మేము అందరం కలిసి ఒకసారి డాన్స్ చేసి ఇంకా ఆపేసాం అనమాట, టైం అయిపోతుంది అనేసి. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇగోండి ఇక్కడ reception ఒకవైపు, ఇంకా ఫంక్షన్ కి వీడియో తీయలేదు.
ఇంకా ఫంక్షన్ ఒకవైపు జరుగుతుంది అనమాట. ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని రెడీ చేసి ఇంకా స్టేజ్ మీదకి అయితే తీసుకొచ్చాము. reception ఉందని చెప్పాను కదా, ఇంకా ఇదే అనమాట. ఒకవైపు ఫంక్షన్ అవుతుంది, ఇంకా ఒక సైడ్ ఏమో ఇలా reception పెట్టించాం అనమాట. ఇంకా పెళ్లి దగ్గర reception లేదు కదా, క్యాన్సిల్ చేస్తాం అనేసి ఇంక ఇక్కడ పెట్టాము. మేము ఎలాగున్న జిడ్డు మొక్కలతో అలాగే వచ్చేసాము, మొహం కడుక్కోవడానికి కూడా టైం లేదు ఇక్కడ. ఇంకందరూ భోజనాలు చేసి ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా తమ్ముడాల ఫ్రెండ్స్ వచ్చి ఇక కూలర్ గిఫ్ట్ ఇచ్చారు. దాని తర్వాత కేక్ కూడా కట్ చేపించారు. నువ్వు కూడా రాక్క రాక్క అనేసి పిలుస్తానేమో, నేను కూడా వెళ్ళాను కేక్ కట్ చేపించడానికి. ఒక 1 అవర్ లోనే వాళ్ళు వచ్చి బాగా కలిసిపోయారు, అక్క అక్క అనేసి అనుకుని. ఇంకా నేను వెళ్ళి కేక్ తినిపించేసి హ్యాపీ marriage లైఫ్ అని చెప్పేశాను. ఇంకా చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్, కొత్త జీవితంలో అడుగు పెడుతున్న వీళ్ళిద్దరిని బ్లెస్ చేయండి. ఇంకా ఇదనమాట పెళ్లి వీడియో, ఇలా చేసాము తమ్ముడు పెళ్లి వీడియో. నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వీలైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye bye.